తర్వాత భద్రాచలం బయలుదేరాం బాబు. నేను మా ఫ్రెండ్ సంవత్సరం అనుకున్నాం, సంవత్సరం తర్వాత బయలుదేరాం.
సంవత్సరం సంవత్సరం ఏ టిఫిన్ కానీ ఇక్కడ ఆగాం గోకవరం.
చూద్దాం. జోక్ ఏంటంటే ఐదు గంటలు బయలుదేరదాం అని చెప్పి ఎనిమిది గంటలు బయలుదేరాం. మా వాడే కారణం, ఎప్పుడు చూడు లేటే.
ఆ, అదే అదే అంతే.
ఓకేనా, చూద్దాం భద్రాచలం ఏ టైంకి వెళ్తాం.
చూసారు కదా ఫ్రెండ్స్, యాక్చువల్లీ మేము తెల్లవారుజామున ఐదు గంటలు బయలుదేరి వెళ్దాం అనుకున్నాం. మా వాళ్ళు లేట్ అవడం వల్ల మేము ఎనిమిది గంటలు స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఎనిమిది గంటలు మేము మెయిన్ రోడ్డు చూసారు కదా టైం పది నిమిషాల తక్కువ ఎనిమిది. ఫస్ట్ మెయిన్ రోడ్ మీదుగా మనం శివుడి బొమ్మ ఉంది కదా, అది చూసుకుని దేవి చౌక్ మీదుగా కేకే రోడ్, ఆ కోరుకొండ మీ కోరుకొండ మారేడుమిల్లి వెళ్ళే ద్వారా మేము అలాగా భద్రాచలం వెళ్దాం అనుకున్నాం. ఇంకో ఫస్ట్ ఇప్పుడు దేవి చౌక్ చూసాం, చూసారు కదా దేవి చౌక్. దేవి చౌక్ నుంచి ఇప్పుడు కోరుకొండ రోడ్ వెళ్ళే మార్గం, కోరుకొండ వెళ్ళే దారిలో మనం వెళ్తున్నాం అనమాట. దేవి చౌక్ ఉదయాన్నే చూసారు ఎంత ఖాళీగా ఉందో రాజమండ్రి. అదే మీరు పది దాటితే ఎంత బిజీ అయిపోద్ది అంటే అంత బిజీ అయిపోద్ది. ఇంకా సాయంత్రం అయితే చూడక్కర్లేదు. అది కంబాల చెరువు పార్కు, కంబాల చెరువు పార్కు కంబాల చెరువు పార్క్ దగ్గర నుంచి మనం కోరుకొండ రోడ్డు వెళ్ళే దారి చూస్తున్నాం. కొంచెం ఎదరికెళ్తే దండి స్టాట్యూస్ ఉంటాయి. అంటే ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నప్పుడు స్టాట్యూస్ రాజమండ్రిలో పెట్టారు. అది మీకు బస్ స్టాండ్ కనపడుతుంది కదా, అది చిరంజీవి బస్ స్టాండ్ అనమాట. ఇదిగోండి ఉప్పు సత్యాగ్రహం ఉంది స్టాట్యూస్. దాని పక్క చూసుకుంటూ అలా వెళ్తున్న స్ట్రైట్గా వెళ్తున్నాం కదా, అదే కోరుకొండ రోడ్డు. అంటే కోరుకొండకు వెళ్ళే రోడ్డు అవడం వల్ల అది కేకే రోడ్డు, అంటే కోరుకొండ రోడ్డు అవుతుంది. ఇదే దారిగా లంబసింగి వెళ్ళొచ్చు, అరకులో వెళ్ళొచ్చు, మన విజయనగరం కూడా వెళ్ళొచ్చు. యాక్చువల్ అరకులో ఏంటంటే మనం విజయవాడ నుంచి, విజయవాడ కాదు వైజాగ్ వెళ్ళే దారిలో వెళ్ళొచ్చు, వైజాగ్ దారి వెళ్ళొచ్చు. ఇది రాజమండ్రి ఎయిర్పోర్ట్. మీకు లంబసింగి అంటే మనకి తుని, నరసరావుపేట అలా లంబసింగి వెళ్ళొచ్చు. లేదంటే మళ్ళీ రాజమండ్రి నుంచి గోక గోకవరం నుంచి కూడా మనం లంబసింగి మారేడుమిల్లి నుంచి లంబసింగి వెళ్ళే దారి ఉంది. ఓకేనా. ఇది చూసారా మన రాజమండ్రి రోడ్లు ఎంత బాగున్నాయి. ఇది యాక్చువల్ ఎయిర్పోర్ట్ రోడ్డు, చాలా బాగుంటుంది. చాలా రోడ్డు చాలా స్మూత్గా ఉంటుంది. ఏదో మనం వేరే కంట్రీలో ఉన్నట్టు మనకు అనిపిస్తుంది అన్నమాట. అంత బాగుంటాయి రోడ్లు కానీ అక్కడ అట్మాస్ఫియర్ కానీ నైట్ చూస్తే చాలా బాగుంటుంది. మీకు ఈసారి వచ్చినప్పుడు నా యొక్క వీడియో ద్వారా మీకు చూపెడతాను. మీరు దూరంగా ఒక కొండ కనపడుతుంది కదా, ఆ కొండ ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనమాట. కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇది Korukonda bus stand, Korukonda bus stand ఇంకో ఆ రోడ్డు తిన్నగా మనం వెళ్తే లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చూసుకోవచ్చు. ఇది కోరుకొండ. ఇప్పుడే మేము గోకవరం వచ్చాము. టిఫిన్ మార్నింగ్ అయితే బయలుదేరే ముందు టిఫిన్ ఏం చేయలేదు. ఈ గోకవరంలో ఆగి ఏదైనా ఒక హోటల్లో టిఫిన్ చేసి బయలుదేరుతాం.
ఇక్కడి నుంచి మా ప్రయాణం ఏంటంటే మారేడుమిల్లి, మారేడుమిల్లి నుంచి రంపచోడవరం, రంపచోడవరం నుంచి మారేడుమిల్లి, మారేడుమిల్లి మీదుగా భద్రాచలం వెళ్ళేదే మా ప్రయాణం. చూడాలి ఏ విధంగా మీకు నాకు తెలిసినంత వరకు ఎలాగ వెళ్ళాలి ఏంటంటే క్లియర్గా మీకు దారులతో సహా చూపెట్టడం జరుగుతుంది. ఇది గోకవరం చూశారు కదా జనం ఎలా ఉన్నారో. సంత అయితే కాదు, సోమవారం సంత. గోకవరం అనేది సోమవారం సంత జరుగుతుంది. ఇంకోండి ఆ టిఫిన్లో మేము ఇంకో పక్కన వెజిటే మేము గుడికి వెళ్తున్నాం కదా, దానివల్ల బిర్యానీ ఏం తినట్లేదు, ఓన్లీ టిఫినే. గోకవరం వెళ్ళేటప్పటికి ఇరవై నిమిషాలు తక్కువ తొమ్మిది ఇంకో టిఫిన్ చేసి బయలుదేరాము. ఇంకా ఆ దారి ఇది గోకవరం, ఇది గోకవరం నుంచి మారేడుమిల్లి వెళ్ళే దారి ఇది. యాక్చువల్లీ మనకి ఇది ఇక్కడ నుంచి ఒక ఎదర ఇలా పక్కన వెడం వైపు ఒక రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డు వైపు నుంచి వెళ్తే మనకు తండికొండ అని చెప్పి ఒక అక్కడ కూడా ఒక మన నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. అది ఆర్చ్ చూస్తున్నారు కదా, ఆర్చ్ లోపలికి అక్కడి నుంచి ఒక ఐదు కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలి. కానీ మేము లేటుగా బయలుదేరపోవడం వల్ల ఆ యొక్క గుడికి వెళ్ళడం జరగట్లేదు. ఇంకా డైరెక్ట్గా మనం మారేడుమిల్లి బయలుదేరిపోతున్నాం. చూశారు కదా ఆహ్లాదకరమైన వాతావరణం. యాక్చువల్లీ ఎప్పుడు చూసినా మన యొక్క వర్క్ వర్క్ టెన్షన్స్ అన్నీ రిలీఫ్ కోరుకుంటూ మనం వెళ్తాం. అదే చూశారు కదా, అక్కడ ఎండ అంత ఉన్నా మాకు చలి వేస్తుంది, అంత వాతావరణం అంత చల్లగా ఉంది. యాక్చువల్లీ మేము డిసెంబర్ మంత్ బయలుదేరాము. యాక్చువల్ చల్లగానే ఉంటుంది కానీ అక్కడ అసలు ఎండే తెలియట్లేదు, అంత చెట్ల వల్ల మనకి వాతావరణం ఎంత చల్లగా ఉందో తెలుస్తుంది. యాక్చువల్లీ మనం ఉన్న టౌన్కి వాళ్ళు విలేజ్ వాళ్ళని విలేజ్ ప్లేస్కి వెళ్ళాలనుకుంటాం. ఎందుకు అనుకుంటే మనకి ఒక వాతావరణం ఎంత నచ్చుతుంది అంటే అంత నచ్చుతుంది. ఇంకోండి తర్వాత గోకవరం తర్వాత బాపనమ్మ తల్లి గుడి టెంపుల్ దగ్గర ఒక ఆగాల ఆగాము. ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకున్నాము. అదే గుడికి బాపనమ్మ తల్లి గుడికి లోపల వీడియో అయితే తీయలేదు. ఇంకా చూసారు కదా, మన బళ్ళుకి ఏమైనా తినే ఉంటే కవర్లో మనిషి కూడా తీయడు కవరు, అవి తీసి అవి తీసుకుని కోతులు తినేస్తాయి అన్నమాట. అక్కడి నుంచి బయలుదేరాం. అక్కడి నుంచి జస్ట్ ఒక నా మూడు రెండు మూడు కిలోమీటర్లు ఎదరికెళ్తే మన తిరుపతి వాళ్ళు ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒకటి కట్టారు. సేమ్ తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఎలాగ ఉంటారు ఇక్కడ కూడా అలాగే ఉంటారు. యాక్చువల్లీ నేను వీడియో తీశాను, కానీ అక్కడ పోలీసులు వచ్చి ఆ వీడియోని డిలీట్ చేయించేశారు. డిలీట్ అని చెప్పి ఆల్రెడీ వేరే విధంగా సేవ్ అయి ఉన్నా అవి కూడా చూసి ఆ వీడియో కూడా డిలీట్ చేసేసారు. కానీ అక్కడ చుట్టూ కొండ ప్రాంతం, ఆ కొండ ప్రాంతం మీద ఆ వెంకటేశ్వర స్వామి వాతావరణం ఎంత బాగుందంటే అంత బాగుంది.
చాలా చాలా బాగుంది. ఈసారి ఎప్పుడైనా మీరు మారేడుమిల్లి వెళ్ళే దారిలో వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది రీసెంట్గా కట్టారు. యాక్చువల్గా ప్రతి శనివారం అది ఒక ఒక నెలలో రెండో శనివారం ఆ తిరి తిరుపతి లడ్డూలు ఇక్కడ అమ్ముతారంట. ఇంకా గుడి బయట వ్యూ చూస్తారు చూడండి. కొండలు చుట్టూ ప్రాంతం చూసారా ఎంత అందంగా ఉందో. చల్లగా వాతావరణం, చల్లటి గాలి, ఏ విధమైన దీంట్లో మనం ఆలోచించుకేసి మొబైల్ నెట్వర్క్ అయితే ఏదే ఉండదు. చూసారు కదా, దర్శనం చేసుకుని మేము కొండ దిగుతున్నాము. కొండ అంటే కొండకు జస్ట్ చిన్న ఎత్తు ప్రదేశం. చూసారు కదా కొండలు ఎలా ఉన్నాయి ఏటో. వాతావరణం అంత బాగుంది. ఈసారి మారేడుమిల్లి నుంచి ఇంకా చా ఒక్క మనం వెళ్ళేది మారేడుమిల్లి అనుకుంటే కానీ మారేడుమిల్లి చుట్టుపక్కల చాలా ఉన్నాయి. పాములేరు ఉంది, ఏనుగు కొండ ఉంటుంది, రంపచోడవరం దగ్గర అక్కడ పైన వాటర్ ఫాల్స్ ఉన్నాయి. మన వెళ్ళే దారిలో రెండు వాటర్ ఫాల్స్ ఉంటాయి. ఒకటి వచ్చి జలతరంగిణి, ఇంకోటి వచ్చి అమృతధార. ఈ రెండు వాటర్ ఫాల్స్ ఉంటాయి. చూశారు కదా, ఇది గోకవరం వెళ్ళేది, మారేడుమిల్లి వెళ్ళే దారిలో, రంపచోడవరం వెళ్ళే దారిలో డ్యామ్ కట్టడం వల్ల వాటర్ స్టోర్ అయ్యి ఉంది. ఎక్సలెంట్గా ఉంది ఆ వ్యూ ప్లేస్ చూస్తున్నారు కదా. ఇంకోండి ఇప్పుడే మేము రంపచోడవరం వచ్చాము. అయితే రంపచోడవరం నుంచి ఎడం వైపు ఎడం వైపు కాదు సార్, కుడివైపు వెళ్తే కుడి అక్కడ ఎదర కొంచెం దారి కనబడుతుంది కదా, కుడివైపు దారి అంటే వెళ్తే మనకి రంప వాటర్ ఫాల్స్ ఉంటాయి. అక్కడ శివాలయం కూడా ఉంటుంది. చాలామంది ప్రతి ఆదివారం అక్కడికి వెళ్ళి చాలామంది ఎక్స్కర్షన్ కింద చూసుకుని చాలా ఎంజాయ్ చేస్తాం ఫ్యామిలీతో కానీ. ఇంకా ఇప్పుడు మారేడుమిల్లి ప్రయాణం, రంపచోడవరం టీ తాగి మేము మారేడుమిల్లి ప్రయాణం స్టార్ట్ చేసాం. చూసారు కదా వాతావరణం ఎంత బాగుందో, చుట్టూ కొండలు, ఎండ మీకు కనబడుతుంది కానీ ఎండ అయితే అస్సలు లేదు. ఎంత చల్లగా ఉందంటే అంత చల్లగా ఉంది. మీ ఇక్కడ రోడ్డు ఏదో ఎదుర్కొంటే ఏదో సాఫీగా ఉన్నది అనుకుంటున్నారు కానీ అది కొండ. కొండ ఎక్కుతున్నాం మేము. అది బండి ఎక్కినప్పుడు తెలుస్తుంది మీకు. అది రోడ్డు ప్లెయిన్గా కనబడుతుందో లేదో నాకైతే తెలియట్లేదు కానీ మేము అంత కొండ అది. ఇదైతే ఊరు. వెళ్ళేదారి చాలా చిన్న చిన్న ఊర్లు ఉన్నాయి. ఇక్కడ రిసార్ట్స్ ఉన్నాయి మీకు వరుసగా రిసార్ట్స్. మీకు రిసార్ట్స్ ఒక ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎంజాయ్ చేయాలనుకుంటే ఇక్కడ చాలా బాగుంటుంది. కానీ శనివారం ఆదివారం మాత్రం రేట్లు మాత్రం చాలా ఎక్కువ ఉంటాయి. ఉత్తప్పుడైతే డిస్కౌంట్స్ ఉంటాయి కానీ శనివారం ఆదివారం మాత్రం ఇక్కడ ఉన్న రిసార్ట్స్ అయితే రేట్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకా ప్రజెంట్ ఇదంతా మారేడుమిల్లి, మారేడుమిల్లి ప్రాంతం.
ఇది మనం ఎడం వైపు వెళ్ళాలి. ఎడం వైపు వెళ్తే మారేడుమిల్లి నుంచి మనం భద్రాచలం వెళ్ళే దారి అనమాట. అది చూసారు కదా చుట్టూ. మీకు ఇక్కడ చెప్తే నమ్మరు, ఇక్కడ బొంగు బిర్యానీ ఎంత ఫేమస్ అయితే అంత ఫేమస్. యాక్చువల్లీ మేము తిందాం అనుకున్నాం కానీ మన భద్రాచలం వెళ్ళి రాముడు దర్శనం చేసుకుందాం అనుకున్నాం కాబట్టి మేము ఇంకా బొంగు చికెన్ తినలేదు. ఈసారి ఏదో ఒక రోజు వచ్చి ప్రత్యేకంగా బొంగు చికెన్ తినాలి. నేనే కాదు, చాలామంది ప్రత్యేకంగా బొంగు చికెన్ తినడానికి ఇక్కడికి వస్తారు. చూసారు కదా ఎన్ని కార్లు ఆగినాయో. ఒక ఫైవ్ స్టార్ హోటల్స్ కూడా ఇన్ని కార్లు ఆగవు, అన్ని కార్లు ఇక ఇక్కడే కాదు ఎదర ఇంకా అవుతుంది. ఇంకా మేము బయలుదేరి ఇక్కడ వచ్చింది పది గంటలు అవ్వడం వల్ల పెద్దగా లేరు. పదిన్నర పది పదకొండు లోపేలేండి అయ్యింది. చూసారు కదా ఇక్కడ కావాలితే రూమ్స్ కూడా ఉంటాయి, ఎదర రిసార్ట్స్ ఉన్నాయి, వెనకాతల రిసార్ట్స్ ఉంటాయి. ఇంకోండి మేము అది చూసుకుని బయలుదేరిపోయాం. ఇదంతా కొండ ప్రాంతం, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఓకేనా, ఈ కొండ ప్రాంతాన్ని ఎంజాయ్ చేద్దాం, చూస్తూ ఎంజాయ్ చేద్దాం.
రాక్ ఆన్ బ్రో అంది సెలవు రోజు గడిపేద్దాం లైఫ్ కింగ్ సైజు. ఒకే గదిలో ఉక్కపోత చాలు, గడి దాటాలి కళ్ళు కాళ్ళు కలలు. ఏ దిక్కులో ఏమున్నదో వేటాడి పోగు చేసుకుందాం ఖుషి. మన్నాటలో చంటోడిలా అనాలి నేడు మనలో మనిషి. మనసిప్పుడు మబ్బులో విమానం, నేలైనా నింగితో సమానం. మత్తుల్లో ఇదో కొత్త కోణం, కొత్త ఎత్తుల్లో ఎగురుతోంది ప్రాణం. ఆనందమో ఆశ్చర్యమో ఏదోటి పొందలేని సమయం వృధా, ఉత్తేజమో ఉల్లాసమో ఇవాల్టి నవ్వు రంగు వేరే కదా. మనమంతా జీన్స్ ప్యాంటు ఋషులు, బ్యాక్ ప్యాక్ లో బరువు లేదు అసలు. వినలేదా మొదటి మనిషి కథలు, అలా బతికేద్దామో నిండు రేయి పగలు. ఇది మనం, ఇదే మనం, క్షణాల్ని జీవితంగా మార్చే గుణం. ఇదే ధనం, ఈ ఇంధనం, రానున్న రేపు వైపు నడిపే బలం.
నిజంగా ఈ యొక్క పాట మన వీడియోకి కరెక్ట్గా సెట్ అయింది. ఎప్పుడు చూసినా వర్క్ టెన్షన్స్, పని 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 అనుకునే వాళ్ళకి నిజంగా ఒక ఆట విడుపు టైపు ఇది. ఇప్పుడు మీరు చూస్తున్నది రెండు వాటర్ ఫాల్స్లో జలతరంగిణి, ఆ అమృతధార వాటర్ ఫాల్స్ రెండు ఉన్నాయి కదా. ప్రజెంట్ అమృతధార వాటర్ ఫాల్స్ మనకి ఫస్ట్ ఎదురొస్తుంది. ఇప్పుడు అదే వాటర్ ఫాల్స్ అక్కడ చూస్తున్నారు కదా. యాక్చువల్ వాటర్ ఫాల్స్కి వెళ్దాం అనుకున్నాం కానీ మాకు టైం లేదు. మేము ఇప్పుడు వెళ్ళేటప్పటికి రెండు మూడు అయిపోవచ్చు. మేము ఆ టైం బయలుదేరాం మా పెత్తనాన్ని చేసుకోవడం. ఇంకా చూశారు కదా వాటర్ ఫాల్స్ బయలుదేరాం. ఇది ఒక వాటర్ ఫాల్స్. దీని తర్వాత ఇంకో వాటర్ ఫాల్స్ వస్తుంది. అది ఎక్కడంటే మన కొండ ప్రాంతం, మన కొండలు ఇంకా అయిపోతాయి. ఇంకా ఘాటి రోడ్డు అయిపోయిన తర్వాత మనకు వాటర్ ఫాల్స్ స్టార్ట్ అవుతుంది. చూశారు కదా. మళ్ళీ మనం ప్రయాణం స్టార్ట్. బ్రేకులు లేవు, ఏమి లేవు, గాక దాటికి వెళ్ళిపోవడాలే.
ఎంతవరకు ఎందుకొరకు ఇంత పరుగు అని అడక్కు, గమనమే నీ గమ్యమైతే బాటలోనే బ్రతుకు దొరుకు, ప్రశ్నలోనే బదులు ఉందే గుర్తుపట్టే గుండె నడుగు. ప్రపంచం నీలో ఉన్నదని చెప్పేదాకా ఆ నిజం తెలుసుకోవా, తెలిస్తే ప్రతి చోట నిన్ను నువ్వే కలుసుకొని పలకరించుకోవా. ఎంతవరకు ఎందుకొరకు ఇంత పరుగు అని అడక్కు, గమనమే నీ గమ్యమైతే బాటలోనే బ్రతుకు దొరుకు, ప్రశ్నలోనే బదులు ఉందే గుర్తుపట్టే గుండె నడుగు. కనపడే వెన్నెన్ని కెరటాలు కలగలిపి సముద్రమంటారు, అడగరే ఒక్కొక్క అల పేరు. మనకిలా ఎదురైన ప్రతివారు మనిషనే సంద్రాల కెరటాలు, పలకరే మనిషి అంటే ఎవరు? సరిగా చూస్తున్నదా నీ మది గదిలో నువ్వే కదా ఉన్నది, చుట్టూ అద్దాలలో విడివిడి రూపాలు నువ్వు కాదంటున్నది నీ ఊపిరిలో లేదా గాలి వెలుతురు నీ చూపుల్లో లేదా మన్ను మిన్ను నీరు అన్నీ కలిపితే నువ్వే కాదా కాదా? ప్రపంచం నీలో ఉన్నదని చెప్పేదాకా ఆ నిజం తెలుసుకోవా, తెలిస్తే ప్రతి చోట నిన్ను నువ్వే కలుసుకొని పలకరించుకోవా.
మనసులో నీవైన భావాలే బయట కనిపిస్తాయి దృశ్యాలే, నీడలు నిజాల సాక్ష్యాలే. శత్రువులు నీలోని లోపాలే, స్నేహితులు నీకున్న ఇష్టాలే, ఋతువులు నీ భావ చిత్రాలే. ఎదురైన మందహాసం నీలోని చెలిమి కోసం, మోసం రోషం ద్వేషం నీ మకిలి మదికి భాష్యం. పుట్టకా చావు రెండే రెండు, నీ కవి సొంతం కావు పోనీ. జీవితకాలం నీదే నేస్తం, రంగులు ఏం వేస్తావో కానీ.
పాట విన్నారు కదా ఫ్రెండ్స్. నిజంగా మనం జర్నీ చేస్తున్నప్పుడు ఈ పాటలు వింటూ ఉంటే మన కోసమే ఈ పాటలు ఉన్నాయా, రాశారా అన్న విధంగా ఉంటుంది. యాక్చువల్లీ మీకు ఒక వీడియోలోనే ఇదంతా భద్రాచలం రాజమండ్రి నుంచి భద్రాచలం టూర్ పెడదాం అనుకున్నాను. కానీ వీడియోలు అంతా ఎక్కువ అవడం వల్ల రెండు పార్ట్ల కింద మీకు పెడుతున్నాను. ఇప్పుడు ఏంటంటే మనం ఒక ఫస్ట్ వ్యూ పాయింట్ వరకు వచ్చాము. తర్వాతది పార్ట్ ఇక్కడి నుంచి ఆ వ్యూ పాయింట్ ఎలా ఉంటుంది, ఆ వ్యూ పాయింట్ తర్వాత నెక్స్ట్ మనం జర్నీ ఎలా ఉంటుంది అన్నది మీకు సెకండ్ పార్ట్లో చూపెడుతున్నాను. నిజంగా ఫ్రెండ్స్ మరీ మరీ చెప్తున్నాను, మీకు ఒక్కసారైనా మారేడుమిల్లి నుంచి భద్రాచలం వెళ్ళే రూటు, ఆ యొక్క అట్మాస్ఫియర్ మనం ఎంజాయ్ చేసామంటే చాలా చాలా బాగుంటుంది. సరే మీ ఫ్రెండ్స్తో ఒకసారి ప్లాన్ చేయండి, ఫ్యామిలీతో ప్లాన్ చేయండి. నిజంగా మనకి ఆట విడిపే ఒక మనకు మైండ్ రిలాక్సేషన్ అవుతుంది, ఆ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది, మన బాధలు ఏమీ ఉండవు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇక్కడ మొబైల్ సిగ్నల్స్ అయితే సస్యమేర ఉండవు కాబట్టి ఫోన్ టెన్షన్ అయితే అస్సలు ఉండదు. ఆలోచించండి ఫ్రెండ్స్. మరీ మరీ నా తరపు నుంచి ఒక్కసారైనా మారేడుమిల్లి టూర్ వేస్తే ఎన్నో మధురమైన జ్ఞాపకాలు మనకి ఉంటాయి. ఇంకా మీకు నెక్స్ట్ పార్ట్లో, సెకండ్ పార్ట్లో మీకు భద్రాచలం అది ఇక్కడి నుంచి భద్రాచలం ఎలాగెళ్ళాలో మీకు పిన్ టు పిన్ అన్నీ వివరించుకుంటూ చెప్తూ వెళ్తాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్, నా యొక్క వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు కొన్ని మళ్ళీ ఇంకెన్నో వీడియోలు నా ఛానల్ ద్వారా మీకు చూపెట్టడం జరుగుతుంది. దయచేసి సప్ సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you friends. ఇప్పుడు వరకు వీడియో చూసారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
ఎంతో కష్టపడి ఈ యొక్క వీడియో మీకు అందించడం జరిగింది. ఇంకో రోడ్లు అయితే కొంచెం అటు ఇటుగా ఉన్నాయి, మీకు పర్లేదు. రోడ్లు అయితే పెద్ద ఇబ్బంది పెట్టవు, మన రోడ్లు అయితే బాగానే ఉన్నాయి. ఇంకా వ్యూ పాయింట్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ కలుద్దాం పార్ట్ టూలో, మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you for watching. Please like, share, subscribe. Me east Godavari అబ్బాయి.